ఓం సాయిరామ్. saibaba devotional ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు మీకు ఆ సాయినాథుడు అంటే ఇష్టం ఉంటే ఓం సాయిరామ్ అంటూ కామెంట్ చేయండి. ఆ సాయినాథుడు దయ వల్ల అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి వెళ్దాం. సాయిబాబా మనకు జీవన పాఠాలు చెప్పడానికి ఎల్లప్పుడూ సరళమైన భాషనే వాడేవాడు. ఈరోజు బాబా చెప్పిన సందేశం కూడా మన జీవనానికి ఎంతో ఉపయోగకరమైనది. యజమాని తన వశ్యుడైన వశు తన వశ్యుడైన పొందుతాడు అని బాబా చెప్పాడు. వెనుక లోతైన అర్థం ఉంది. యజమాని అంటే దేవుడు, వశ్యుడు అంటే మనమైనా ఆయన దాసులం. మనం పూర్తిగా భగవంతుడు శరణాగతిలో ఉంటే ఆయన మనపై కరుణ చూపిస్తాడు. ఆయన దయతో మన జీవితంలో అనుకున్న పనులు నెరవేరుతాయి. యజమాని తన వశ్యుడిని ఎప్పుడూ వదలడు. శిష్యుడు గురువుగా దగ్గర ఉంటే జ్ఞానం పొందుతాడు. అలాగే మనం సాయిబాబా శరణాగతిలో ఉంటే జీవన జ్ఞానం మనకు లభిస్తుంది. జ్ఞానం ఎప్పుడూ ఉపయోగకరంగానే ఉంటుంది, హానికరంగా కాదు. ఒక చిన్న దీపం చీకటిని తొలగించినట్లే జ్ఞానం అజ్ఞానాన్ని తొలగిస్తుంది. మనం జ్ఞానం కలిగినప్పుడు సరైన నిర్ణయాలు తీసుకోవచ్చు. కష్టకాలంలో ధైర్యం ఇవ్వదే ఇవ్వదే జ్ఞానాన్ని. జ్ఞానం ఉన్నవాడు ఇతరులకు ఆదర్శంగా నిలుస్తాడు. బాబా చెబుతున్న జ్ఞానం కేవలం పుస్తకాల జ్ఞానం కాదు, అది ఆచరణాత్మక జ్ఞానం, జీవన పాఠాలు. ఇతరులకు సహాయం చెయ్యడం, దయ చూపించడం కూడా జ్ఞానమే. మనసును నియంత్రించగలిగితే అదే నిజమైన జ్ఞానం. కోపం, అహంకారం వదిలితే జ్ఞానం వెలుగుతుంది. బాబా మనకు చెప్పేది భక్తి, జ్ఞానం రెండు కలగలిపి ఉండాలి అని. యజమాని దయ లేకుండా మన జీవితం ముందుకు సాగదు. కాబట్టి ఎప్పుడూ దేవుడిపై విశ్వాసం ఉండాలి. ఆయన దాసులుగా ఉంటేనే రక్షణ పొందగలుగుతాం. జ్ఞానం మనకున్న శక్తిని సక్రమంగా ఉపయోగించుకోవడాన్ని నేర్పుతుంది. ఒక మనిషి జ్ఞానం లేకుండా ధనం సంపాదిస్తే అది కీడే చేస్తుంది. కానీ జ్ఞానం ఉంటే ధనాన్ని సద్వినియోగం చేస్తాడు. జ్ఞానం ఉన్నవాడు లోకహితం గురించి ఆలోచిస్తాడు. బాబా చెప్పిన సందేశము మనకి అందరికీ మార్గదర్శకం. మనం యజమాని ఉన్నాడనే నమ్మకం ఉండాలి. ఆ నమ్మకం ఉంటే మనలో భయం పోతుంది.
జ్ఞానం వల్ల మనలో సహనం పెరుగుతుంది. సహనం ఉన్న చోట ప్రేమ పెరుగుతుంది. ప్రేమ ఉన్న చోట దేవుడు నివసిస్తాడు. దేవుడు మనసును స్వచ్ఛం చేస్తాడు. స్వచ్ఛమైన మనసే నిజమైన జ్ఞానం. జ్ఞానం మనకు భౌతిక విజయమే కాదు, ఆధ్యాత్మిక శాంతిని ఇస్తుంది. బాబా మాటలు వింటూ వాటిని జీవనంలో అనుసరిస్తే సాఫల్యం లభిస్తుంది. మనం యజమాని దాసులమని గుర్తుంచుకోవాలి. జ్ఞానం ఎల్లప్పుడూ మనతో ఉంటే విజయం తప్పక వస్తుంది. అందుకే బాబా మాటలు యజమాని వశ్యుడని పొందుతాడు. జ్ఞానం ఉపయోగకరంగా ఉంటుంది అని మనకు శాశ్వత సత్యాన్ని తెలియజేస్తున్నారు ఆ బాబా గారు. ఓం సాయిరామ్. నా యొక్క ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. ఓం సాయి.